Hi viewers, welcome back to Lavanya Randoms. మనం ఇవాళ బ్యూటిఫుల్ కిడ్స్ కలెక్షన్ అండ్ అలాగే ఆ, పెద్దవాళ్ళకి సంబంధించిన Ethnic collection చూడబోతున్నామండి from the house of Sahasra. ఆ, వీళ్ళు ఎప్పటి నుంచో కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయించుకుంటున్నారు డిఫరెంట్ కలెక్షన్స్. ఇప్పుడైతే వీళ్ళు ఓన్గా ఫ్యాబ్రిక్ తెచ్చి కస్టమైజ్ చేసి ఫెస్టివ్ సీజన్కి తగ్గట్లుగా సేల్ చేస్తున్నారు వెరీ రీజనబుల్ ప్రైజెస్లో అండి. మీరైతే క్లియర్గా వీడియో చూడొచ్చు లాస్ట్ వరకు, అప్పుడు మీకు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. లాస్ట్ వరకు చూసి త్రూ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to House of Sahasra. మేము సేల్ చేసేది కట్ పీసెస్ అండి. ఫ్యాబ్రిక్స్ ఫ్యాబ్రిక్స్ సేల్ చేస్తాము. అంటే లో కాస్ట్లో మనకి ఫ్యాబ్రిక్స్ అనేవి వస్తాయి. ఆ మీటర్ వైజ్ కాదు, సిక్స్ మీటర్స్ టూ ఫిఫ్టీకి అలా సేల్ చేస్తాము. అండ్ ఇంకోటి మేము కస్టమైజేషన్ కూడా చేస్తాము. నెక్స్ట్ ఇంకా శారీస్ కూడా సేల్ చేస్తాము, ఫుల్ శారీస్ కూడా సేల్ చేస్తాము. ఇంకా కలెక్షన్ మా దగ్గర ఏవైతే ఉన్నాయో మీకు చూపిస్తాము. మా దగ్గర అయితే సిఓడి ఉండదు, ఓన్లీ ప్రీపెయిడ్ ఉంటుంది. అమౌంట్ ఫస్ట్ పే చేయాలి. మేమైతే ఓన్లీ ఆన్లైన్ అండి, విజిటింగ్ అయితే ఉంటుంది. బట్ బల్క్లో ఆర్డర్స్ తీసుకుంటే విజిటింగ్ ఉంటుంది. సో ఎవరైనా బుటిక్ వాళ్ళు ఉన్నా కూడా వచ్చి విజిట్ చేయొచ్చు ఫ్యాబ్రిక్స్ కోసము. అండ్ ఇంకోటి ఏంటంటే మనము ఈరోజు కలెక్షన్ వచ్చేసి లెహెంగాస్ అండ్ Long frocks, చిన్నపిల్లల కిడ్స్ వేర్ కస్టమైజ్ ఫ్రాక్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తాను కస్టమైజేషన్ ఫ్రాక్స్.
Yeah,
first అయితే మనం కిడ్స్ వేర్తోని స్టార్ట్ చేద్దామండి. అండ్ ఇవి వచ్చేసి త్రీ ఇయర్స్ బేబీస్కి ఫ్రాక్స్. అండ్ ఇవి వచ్చేసి కాస్ట్ మనకి five thirty rupees free shipping ఉంటుంది. మొత్తము బనారస్ ప్యాటర్న్లో వచ్చేసింది ఇది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా ఇలా వచ్చినాయి. ఇది త్రీ ఇయర్స్ బేబీస్కి వస్తుంది, త్రీ టూ అలా యూ వాళ్ళకైతే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ మోడల్. ఇది ఎల్లో కలర్కి కింద pink.
green colour Paithani model వచ్చేస్తుందండి మీకైతే ఇది ఓవరాల్.
అవునండి. సో ఇది ఇలా వచ్చేసింది. మనకి ఇది కూడా త్రీ ఇయర్స్ బేబీస్కి సెట్ అయిపోతుంది. ఇలా అయితే మనకి త్రీ ఇయర్స్ బేబీస్కి ఉంది.
ఓకే
నార్మల్గా మనము సేల్ చేసేది మాత్రము ఫ్రీ సైజ్ వరకు సేల్ చేస్తాము.
ఓకే
సో ఈ ప్యాటర్న్ అయితే త్రీ ఇయర్స్ బేబీస్కి ఉంది. సో ఇది త్రీ ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా అంతే, ఇది నీ లెంత్ వస్తుంది.
ఇది మంచి బేబీ పింక్ వస్తుందండి. డిజైనర్ పీస్ వస్తుంది విత్ బుట్ట హ్యాండ్స్ వస్తుంది మంచిగా.
ఇలా వచ్చేసింది బెలూన్ హ్యాండ్స్ లాగా చిన్నగా. అండ్ వెనకాల హుక్సే ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, నడుం దగ్గర టోరీస్ వస్తున్నాయి మీకు,
ఇలా డోరీస్ వస్తాయి. అండ్ ఇది కింద ఇట్లా టూ స్టెప్స్ లాగా స్టిచ్ చేసినారు.
ఫ్రిల్స్ టైప్లో ఇచ్చేసారండి.
అంతే. ఇది త్రీ ఇయర్స్ బేబీస్కి five thirty rupees free shipping ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి
మనకి ట్రెడిషనల్ వేర్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి ఇది.
ట్రెడిషనల్ వేర్ ఇది. ఇప్పుడు పండగల సీజనే వస్తుంది కాబట్టి మనకి ఆషాఢం సేల్లో తక్కువ కాస్ట్లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఇది ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి అన్నీ కూడా. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు ప్యాటర్న్ అయితే ఇలా వచ్చేస్తుంది. చిన్న
ఇదైతే చాలా బాగుంటుందండి. టూ ఇన్ వన్ పీస్ వస్తుంది. ఇన్సైడ్ ఏమో మీకు ఫ్రాక్ వస్తుంది, మీకు పైన చూసుకుంటే కోట్ వస్తుందండి. అది రిమూవ్ అవుతుంది. మీరు without coat or with coat కూడా యూస్ చేయొచ్చు. మనకి దీని ప్రైస్ ఎంత వస్తుందండి?
Five thirty rupees,
Five thirty rupees. Age అండి?
ఇది త్రీ ఇయర్స్. ఇవి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ బేబీస్కి వస్తాయండి ఈ ఈ ఫ్రాక్స్ అయితే. అండ్ ఇది వచ్చేసి షిమ్మర్ క్లాత్ వచ్చింది ఆల్ ఓవర్గా.
ఓ చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా
ఫ్లవర్స్ ఇచ్చేసారు డిజైన్.
పైన two flowers and back side కూడా ఇలాగా వెనకాల బౌ ఇచ్చి ఫ్లవర్ ఇచ్చినారు. ఇలా డోరీస్ కూడా ఉన్నాయి దీనికి. అండ్ వీటి ఇది కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఫైవ్ ఎయిటీ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫ్యా ఫ్యాబ్రిక్ వైజ్ కూడా క్వాలిటీ ఉంటుంది మీకు.
Five eighty free shipping five years బేబీస్కి ఇది.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఫైవ్ ఇయర్స్ బేబీస్ బేబీకే ఇలా వచ్చేస్తుంది. ఇది బార్డర్ వచ్చింది కింద,
ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా మీకు గ్రీన్ తోటి హైలైట్ చేస్తారు. ఇదంతా మీకు జరీ వస్తుంది, ప్రింట్స్ కాదు. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ చూసుకుంటే అర్థమవుతుంది.
ఇలా వచ్చి ఇలా స్టి వెనకాల నార్మల్గా హుక్స్ ఏం లేవు, ఒక చిన్న హుక్ ఇచ్చినారు ఇలాగా.
వీ స్లిట్ ఇచ్చారండి, నెక్ ఇష్యూ ఉండకుండా మీకు ప్రాబ్లం ఉండదు.
అవును, హ్యాండ్స్ చిన్నగా ఇలా ఇచ్చేసినారు, షార్ట్ హ్యాండ్స్ ఇచ్చినారు.
షార్ట్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
ఇది five eighty rupees free shipping. Next వచ్చేసి ఇదొకటి, ఇది మనకి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలరు పోచంపల్లి డిజైన్ లాగా ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంటుందండి ఇదైతే వేసుకుంటే మాత్రం కిడ్స్కి చాలా క్యూట్ అంటే క్యూట్గా ఉంటుంది.
ఇది వెనకాల ఇలా డోరీస్ ఇచ్చేసినారు చిన్నగా.
ఓ నైస్.
ఇది కూడా ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్, ఫైవ్ ఇయర్స్ బేబీస్కి వస్తుంది ఇది.
సో మీకు ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఇది పెద్దవాళ్ళకి నీ లెంత్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి, cotton fabric.
Three by fourth hands వస్తుంది.
ఇలా ఫ్రిల్స్ వస్తాయి చిన్నగా. అండ్ నీ లెంత్ వస్తుంది, స్మాల్ మీడియం వాళ్ళకి సెట్ అవుతుంది ఇది
S M sizes available.
వస్తుంది. అండ్ ఇలా డోరీస్ ఇచ్చినారు దీనికి వెనకకి. ఆల్ ఓవర్గా ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది దీనిది.
సో ఇది మంచి అంబ్రిల్లా కట్లో వచ్చేస్తుందండి. ఇదైతే మీరు సింగిల్ పీస్లో కూడా యూస్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ ఇక్కత్ వస్తుంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో మీరు ఇది కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది దీనికి.
ఓకే,
ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఇలాగా.
అండ్ యోక్ పార్ట్ చూసుకుంటే మంచి థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేస్తానండి. ఓవరాల్ థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు.
ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, ఎంబ్రాయిడరీ డిజైన్. దీంట్లో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
ఇది కూడా ఫ్రీ సైజ్ అండి. ఈ ప్యాటర్న్ ఆల్ ఓవర్గా డిజైన్ ఇలా వచ్చేసింది దీనికి బనారస్.
కంప్లీట్ బనారస్ పట్టు వస్తుందండి మీకు. Pink and green colour combination వస్తుంది అండ్ విత్ బిగ్ బార్డర్ వస్తుంది. హ్యాండ్స్ చూసుకుంటే బుట్ట హ్యాండ్స్ వస్తుంది మీకు.
సో ఇది కూడా ఎయిట్ థర్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా ఫ్రీ సైజ్, ఇది కూడా పెద్దవాళ్ళకి వచ్చేస్తుంది.
ఎస్,
ఇది కూడా అంతే, free size, eight thirty rupees free shipping.
మనం ఇదే ప్యాటర్న్ ఇందాక కిడ్స్లో కూడా చూసాం కదండి. ఈవెన్ మీరు మదర్ అండ్ డాటర్ కాంబోస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్ అండి with fine fabrics.
So ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి.
ఓకే
ఇంకా మోడల్స్ కస్టమైజేషన్ అవుతున్నాయి, ఏమైనా ఉంటే నేను మీకు పిక్స్ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి కుర్తీస్ అండి.
ఓకే
అండ్ ఇది georgette, pure georgette fab imported georgette ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ ఇదంతా హ్యాండ్మేడ్ జర్దోజీ వర్క్ వస్తుంది దీనికి ఇలాగా. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, వేర్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్ ఉంటుంది. ఇది మొత్తం మనకి ఫ్రాక్ మోడల్లో వస్తాయి ఇవన్నీ కూడా. ఫ్రిల్స్ వచ్చేసినాయి చూడండి, frills వచ్చేసి ఫ్రాక్ మోడల్లో ఉంటుంది, బాగుంది.
yeah
అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేర్ చేసుకోవడానికి. అండ్ కొంచెం గ్రాండ్ లుక్ కూడా వస్తుంది, ఎందుకంటే ఇక్కడ వర్క్ వచ్చింది కదా, మనకి నైట్ టైమ్స్లో కూడా బాగా మంచిగా కనబడుతుంది, క్లాసీ లుక్ కూడా ఉంటుంది వేర్ చేస్తే.
yes షైనీగా ఉంటుంది.
అండ్ ఇది కలర్, ఇంకో కలర్ కాంబినేషన్. ఇందులో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
సేమ్ ప్యాటర్న్లోనే ఇంకొక కలరు, ఇది ఒక కలరు, ఇది మెరూన్ కలరు. ఇది కూడా సేమ్ ఇలాగా ఎల్బో హ్యాండ్స్ వచ్చేసినాయి, షార్ట్ హ్యాండ్స్ ఇలా వచ్చినాయి హ్యాండ్స్ అనేవి. బాగుంది. లైనింగ్ కూడా క్వాలిటీ లోపల మంచిగా వచ్చింది,
ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుందండి. మీరు సింగిల్ పీస్ వేసుకున్న ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
ఉండదు, లైనింగ్ అనేది ఫుల్ వచ్చేస్తుంది. డా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఇది చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా బాగుంది.
సో వీటి ప్రైస్ అండి
వీటి ప్రైస్ వచ్చేసి six eighty rupees free shipping.
six eighty free shipping.
And next ఇది ఒకటి కలరు, ఇది కూడా చూడండి బాగుంది. ఇది
మంచి లైట్ లావెండర్ వచ్చేస్తుందండి మీకు.
ఇది ఆలియా కట్లో, ఆలియా
కొంచెం డిఫరెంట్ నెక్తో వస్తుంది. వి షేప్ అయినా సరే మీకు వర్క్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఇచ్చారు.
డిఫరెంట్గా ఇచ్చినారు. అండ్ ఇదంతా జర్దోజీ మంచి, అంటే మనకి అంతే చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇక్కడ స్టిచ్చింగ్
సీక్వెన్స్ బీడ్స్ వర్క్ తోటి హైలైట్ చేస్తారు.
ఇట్లా స్టిచ్చింగ్ చేసినారు వాళ్ళ హ్యాండ్తో స్టిచ్ చేసిన బాగుంటుంది, లుక్ కూడా బాగుంటుంది వేర్ చేస్తే.
ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి.
అండ్ దీనికైతే హ్యాండ్స్కి కూడా హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చినారు.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసి వర్క్ ప్రొవైడ్ చేస్తారు. యా,
ఇవన్నీ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ మనకి అవైలబుల్ ఉంటాయి సైజెస్ అయితే. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది. రెడ్ కలర్, డార్క్ రెడ్ కలర్కి ఇలా
యోక్ పార్ట్ చూసుకుంటే ఓవరాల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారండి.
మిర్రర్ వర్క్ ఇచ్చినారు. అండ్ ఇది స్టిచ్చింగ్ చూడండి, స్టిచ్ చేసినారు వాళ్ళు, బాగుంది
యా, కర్తానా వర్క్ వస్తుంది ఓవరాల్ కూడా.
బాగుంది. అండ్ మీకు వేసుకున్న కంఫర్టబుల్ లైనింగ్ ఇందాక చూపించాను కదా, డౌన్ దాకా వస్తుంది, యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఈవెన్ ఫోటోషూట్స్ కూడా బ్రైట్ కలర్స్ కాబట్టి చాలా బాగుంటుంది లుక్ అయితే.
క్వాలిటీ కూడా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది క్వాలిటీ ఫ్యాబ్రిక్ది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఇందులో సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇందాక చూపించిన ప్యాటర్న్లోనే ఇది కలర్ వేరు, వేరే కలర్ ఇది.
ఇది పింక్ వస్తుందండి. మీరు స్క్రీన్ షాట్తో పాటు కలర్ మెన్షన్ చేస్తే మీకు వాళ్ళకి ఈజీగా ఉంటుంది మీరు అడిగిన డ్రెస్ ఎగ్జాక్ట్ రీచ్ అవ్వడానికి.
సో ఇది కూడా సిక్స్ ఎయిటీ రూపీస్. ఇవన్నీ సిక్స్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలరు, ఇది కూడా బాగుంది. సేమ్ అదే ప్యాటర్న్లో పర్పుల్ వచ్చింది, బాగుంది ఇది కూడా డిజైన్ చూడండి.
పర్పుల్ వచ్చేస్తుంది. Yeah,
Six eighty free shipping, M to double X L sizes available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి లెహెంగాస్ అండి. ఇవి ఫ్రీ సైజ్ లెహెంగాస్. అండ్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి తక్కువ కాస్ట్లో మంచిగా వేర్ చేసుకోవడానికి గ్రాండ్ లుక్తో ఉంటాయి. అండ్ ఇది దీనికైతే బెల్ట్ కూడా వస్తుంది, బనారస్ మోడల్లో వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్గా డిజైన్ వచ్చేసి.
ఓకే. అండ్ ఓవరాల్ మీకు బుటాస్ వస్తున్నాయండి లెహెంగాకి కమ్ దుప్పటాకు కూడా. ఇదంతా వీవింగ్ వస్తుందండి మీకు, ప్రింట్స్ అయితే కాదు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా
బ్లౌజ్ బ్లౌజ్ మీకు ఇన్సైడ్ ఇచ్చేస్తున్నారండి, కాకపోతే సెల్ఫ్ కలర్ వస్తుంది మీకు.
బ్లౌజ్ పీస్ ఇలా వచ్చేస్తుంది,
దుప్పటా అయితే కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది, two sides.
So big dupatta వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది కూడా ఇది. మంచి sea green colour వస్తుంది ఇది అయితే.
And సీ గ్రీన్ కలర్లో ఉంది ఇది. ఆల్ ఓవర్గా డిజైన్ ఇలా వచ్చేసాయి. అండ్ హిప్ బెల్ట్ వచ్చింది దీనికి కట్టుకోవడానికి.
ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను.
మనకి సేమ్ ప్యాటర్న్లోనే వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి, గ్రీన్ విత్ మెరూన్ వస్తుంది.
ఇది ఇలా వచ్చేస్తుంది మొత్తం.
సో మీరు హిప్ దగ్గర చూసుకుంటే అడ్జస్ట్మెంట్స్ని బట్టి మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ అండి.
సెమీ స్టిచ్డ్ ఉంటాయి. ఇలా హాఫ్ స్టిచ్డ్ వస్తుంది.
ఓకే.
సైడ్కి ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది.
సో బ్లౌజ్ అనేది ఇన్సైడ్ ఉంటుంది అండ్ ఈవెన్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో బ్లౌజ్ వచ్చేసి మీకు లెహెంగా ఏ కలర్ అయితే అది వస్తుందండి. దుపట్టా మాత్రం మీకు కాంట్రాస్ట్ ఇస్తున్నారు.
అండ్ నెక్స్ట్ దీనికి ఇది దుపట్టా అండ్ ఇలా హిప్ బెల్ట్ వచ్చేసి ఆల్ ఓవర్గా డిజైన్ ఇలా వస్తుంది.
సో ఓవరాల్ వ్యూ ఇట్లా ఉంటుందండి. వీటి ప్రైస్ వచ్చేసి
Eleven fifty free shipping.
Okay.
Eleven fifty free shipping ఉంటుందండి.
సో మనకి కమింగ్ అప్ శ్రావణ మాసం కాబట్టి అప్పుడు అంతా ప్రైజెస్ చాలా హై ఉంటాయండి. ఇప్పుడే కొనేసుకుంటే మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే కలెక్షన్ అయితే వచ్చేస్తుంది, the best collection. So ఇది వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి, రెడ్ విత్ గ్రీన్ వస్తుంది, మీకు కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇన్సైడ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ మనం దీని క్యాటలాగ్ చూసుకుంటే ఇదిగోండి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ క్యాటలాగ్లో ఉన్న లెహెంగాస్ లాగా సేమ్ యాస్టీస్ వస్తాయి. కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంది మీకు.
ఇది కూడా అంతే same
One more blue with pink, చాలా బ్రైట్ కలర్ అండి, నిండుగా కనిపిస్తారు. Eleven fifty plus free shipping.
Free shipping. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది.
ఓకే. ఇది మస్టర్డ్ ఎల్లో విత్ గ్రీన్ వస్తుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ వీటన్నిటికి కూడా హిప్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. నైస్.
ఇప్పుడైతే ఇవి లెహెంగాస్ క్రష్ మోడల్లో చూపిస్తున్నాను. ఇవి కూడా ఫ్రీ సైజే, ఆల్ ఓవర్గా డిజైన్ వచ్చేసి ఇలా క్రష్ మోడల్లో వచ్చేసి వీవింగ్ ఉంటుంది మొత్తము. అండ్ ఇలా దుపట్టా వచ్చేస్తుంది మనకి
మీరు ఫ్యాబ్రిక్లోనే చూసుకుంటే బుటీస్ అన్నీ వచ్చేసినాయండి. దగ్గర నుంచి చూసుకుంటే ఇదంతా వీవింగ్ వస్తుందండి. ఇందాక మనము పట్టు స్టైల్లో చూసాం కదండి సెమీ స్టిచ్డ్ లెహెంగాస్, ఇప్పుడు వచ్చి క్రష్డ్ మోడల్ వస్తుంది మీకు.
సేమ్ అలాగే, బట్ ఇది క్రష్ ఉంటుంది అంతే. అండ్ బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది
బ్లౌజ్ మీకు అన్నిటికీ ఇన్సైడ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి, విత్ హ్యాండ్స్ కూడా వస్తాయి.
అంతే. హ్యాండ్స్ అండ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి వచ్చేస్తుంది.
దుపట్టా చూసుకుంటే మీరు చూడొచ్చు, ఫుల్ లెంత్ వచ్చేస్తుందండి, గ్రీన్ కలర్ వస్తుంది. Overall butis with big border వస్తుంది.
ఇలా ఉంటుంది. ఇది దుపట్టా లెంత్ వచ్చేసి టూ పాయింట్ త్రీ అలా ఉంటుంది.
ఓకే.
సో వీటికి హిప్ బెల్ట్ హిప్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
అండ్ హిప్ హిప్ బెల్ట్ కూడా ఉంటాయి వీటికి. నెక్స్ట్ ఇంకొకటి, వీటి ప్రైస్ వచ్చేసి twelve fifty free shipping.
వీటి ప్రైస్ అండి Twelve fifty, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు just stitching చేయించుకుంటే చాలు, బ్లౌజ్ అండ్ వన్ స్టిచ్ వేయించుకోవాలి లెహెంగాకి.
And అండ్ నెక్స్ట్ ఇంకొకటి సేమ్ అలాగే ప్యాటర్న్ ఇలా,
సేమ్ ప్యాటర్న్లోనే వన్ మోర్ కలర్ ఆప్షన్ అనమాట. Red with green colour combination వస్తుంది.
అండ్ హిప్ బెల్ట్ వచ్చేస్తుంది, ఇలా డిజైన్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్గా.
నైస్.
అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్, ఇది
బ్లూ విత్ పింక్ వస్తుందండి. మీకు ఓవరాల్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసి మీకు లెహెంగా ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా ఇన్సైడ్ సేమ్ కలర్ వస్తుంది. దుపటాస్ మాత్రం కాంట్రాస్ట్గా ఇచ్చేస్తున్నారు.
డిజైన్ ఇలా వస్తుంది.
So all over India shipping అనేది ఉంటుందండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఇమీడియట్గా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా రీచ్ అవుతే మీరు డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ దుపటాస్ వచ్చేసి వీటికే కాదండి, మీరు అదర్ డ్రెస్సెస్, చుడిదార్ సెట్స్ కానీ ఇంకా వేరే లెహెంగాస్ కూడా పేరప్ చేసుకోవచ్చు, అంత గ్రాండ్గా ఉన్నాయి. Just for
Twelve fifty free shipping. అన్నిటికీ హిప్ బెల్ట్స్ వస్తాయి కంపల్సరీ, హిప్ బెల్ట్స్ ఉంటాయి కంపల్సరీ అన్నిటికీ. సో ఇది ఒక కలర్, దీనికి కూడా హిప్ బెల్ట్ ఉంది, బట్ ప్రొవైడ్ చేసేటప్పుడు హిప్ బెల్ట్తోనే ప్రొవైడ్ చేస్తాము. ఇవి twelve fifty free shipping, all over India ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా లెహంగాసే, మనకి ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇవి లెవెన్ ఫిఫ్టీయే, ముందు ఇందాక చూపించాను కదా అవి కూడా eleven fifty eleven fifty but pattern అనేది చేంజ్ అవుతుంది అంతే.
సో ఇది వన్ మోర్ న్యూ ప్యాటర్న్ అండి. మీరు డిజైన్ కూడా చూసుకోవచ్చు. ఓవరాల్ ఫ్లోరల్ వస్తుంది, ఫ్లవర్స్ తోటి ఇచ్చారండి డిఫరెంట్గా.
అండ్ దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా వస్తుంది.
దుపటా వచ్చేసి మీకు ఫుల్ లెంత్ వస్తుందండి.
దుపట్టా టూ పాయింట్ త్రీ అలా ఉంటుంది. సో కాంట్రాస్ట్ కలర్లో బాగున్నాయి డిజైన్స్ అయితే.
అండ్ మీకు బ్లౌజెస్ వచ్చి ఇన్సైడ్ ఉంటాయండి. మీకు నచ్చిన డిజైన్లో కస్టమైజేషన్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఇవన్నీ జస్ట్ ఫర్ లెవెన్ ఫిఫ్టీ అండి.
Eleven fifty free shipping.
Okay,
And catalogue వచ్చేసి ఇలా వస్తుంది. దీన్ని నార్మల్గా వేరే కలర్ చూపిస్తున్నాను, క్యాట్లాగ్ మనం డిజైన్ చేసుకోనికి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్,
సో సేమ్ ప్యాటర్న్లోనే వన్ మోర్ కలర్ ఆప్షన్ అండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ వస్తాయండి, ఫినిషింగ్ కూడా మీకు.
ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా బ్రైట్ కలర్స్ వేర్ చేస్తే చాలా లుక్ వస్తుంది.
నెక్స్ట్ ఇది మనకి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి గ్రీన్ కలర్.
సో కలర్ కూడా చూసుకుంటే చాలా ప్లెజెంట్ లుక్ వస్తుందండి మీకు.
ఇదంతా వీవింగే వీవింగే ఉంటుంది. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటాయి అన్నీ.
సో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, పింక్ విత్ గ్రీన్ వస్తుంది.
ఇలా ఉంటుంది.
సో వీడియోలో మనమైతే అన్ని కలెక్షన్స్ చూపించలేము కాబట్టి రైట్ now కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నామండి. సో ఇంక ఇవే కాదు, మల్టిపుల్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. వన్స్ వీళ్ళతో రీచ్ అవుతే మీకు అవైలబిలిటీ అన్నీ చూపిస్తారు. సో వన్ మోర్ కలర్, ఇది blue with pink, just for eleven fifty rupees with free shipping.
Eleven with free shipping. ఇది ఓన్లీ ఆన్లైన్ అండి. ఒకవేళ బొటిక్ వాళ్ళు ఎవరైనా బల్క్లో ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే ఫ్యాబ్రిక్స్కి విజిట్ చేయొచ్చు. వచ్చే ముందు ఒకసారి కాల్ చేస్తే డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను, అడ్రస్ అడ్రస్ డీటెయిల్స్. సో మనకి నార్మల్గా అయితే ఓన్లీ మొత్తం ఆన్లైనే ఉంటుంది.